శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం నలభై ఒకటవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో ధర్మరాజు చేస్తున్నటువంటి రాజసూయ యాగంలో ఆ పరిసమాప్తి అయిపోయిన తర్వాత ప్రథమ అర్ఘ్యతాంబూలం ఇవ్వటం కోసం అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి భీష్ముడు ప్రతిపాదిస్తే దాన్ని శిశుపాలుడు అడ్డుకోవడం జరిగింది. ఇంతమంది ప్రముఖులైనటువంటి వాళ్ళుంటే రాజు కానటువంటి శ్రీకృష్ణుని ఎలా కూర్చోబెట్టారని చెప్పి పూర్వపు అధ్యాయంలో ఆక్షేపించాడు. ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి ఈ అధ్యాయంలో భీష్ముడు తాను ఎందుకు శ్రీకృష్ణుని ప్రతిపాదించాడు అనే దానికి అనేక విధాలుగా సమర్థించుకుంటూ శ్రీకృష్ణుని మించినటువంటి యోగ్యుడైనటువంటి వాడు, జ్ఞానవృద్ధుడైనటువంటి వాడు, పరాక్రమంలో గొప్పవాడు, ఇంతకు మించినటువంటి వాడు లేడు అని చెప్పి నిర్ధారించేస్తున్నాడు. వీటిల్లో కొన్ని శ్లోకాలు నిన్నటి పాఠంలో చెప్పుకున్నాం, మరికొన్ని శ్లోకాలు నేడు చెప్పుకున్నాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రారంభిద్దాం. ఓ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నలభై ఒకటో అధ్యాయం సభాపర్వం. శిశుపాలం సాంత్వయంతం యుధిష్ఠిరం నివార్య. అంటే శిశుపాలుణ్ణి శాంతపరచడానికి, ధర్మం చెప్పడానికి వెళ్ళినటువంటి ధర్మరాజుని నివారించాడు భీష్ముడు. భీష్మేణ శ్రీకృష్ణ మాహాత్మ్య కథనం. శ్రీకృష్ణ మహాత్మ్యాన్ని సంక్షేపంగా చెప్పడం జరుగుతుంది ఈ అధ్యాయంలో. గొప్పవాడయ్యా శ్రీకృష్ణ పరమాత్మ. ఇది వినేటప్పటికీ ధర్మరాజుకి ఇంకాస్త కుతూహలం కలిగి వచ్చే అధ్యాయంలో తాతగారు శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి ఎంత విన్నా తనివి తీరదు, అట్లాంటి ఆ మహాత్మ్యాన్ని పూర్తి సంక్షేపంగా కాదు పూర్తిగా వివరించి చెప్పండి అని చెప్పాక అప్పుడు చెప్తాడు ఒక నాలుగైదు అధ్యాయాలు అద్భుతంగా.
అది మనం తర్వాత రేపటి పాఠంలో మనం చెప్పుకుంటాం. ముందుగా ఇక్కడ సంక్షిప్తమైనటువంటి కథనాన్ని ఎలా చెప్పారు, దీంట్లో కూడా మనం నిన్నటి రోజున పంతొమ్మిది శ్లోకాల వరకు చెప్పుకున్నాం. వేద వేదాంగ విజ్ఞానం బలం చాప్యధికం తథా నృణాం లోకేహి కో అన్యస్తి విశిష్ట కేశవాదృతే. కేశవాదృతే అంటే కేశవుణ్ణి మించి విశిష్టమైనటువంటి వ్యక్తులు ఇంకెవరుంటారు? శ్రీకృష్ణ పరమాత్మని మించి విశిష్టమైనటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అన్నవాడు మూర్ఖుడు. కో అన్యస్తి విశిష్ట, విశిష్టమైనటువంటి వాడు ఎవరున్నారు? దేంట్లో? వేద వేదాంగ విజ్ఞాన బలం, విజ్ఞానంలోను బలంలోను, ఈ రెండిటిలో అధికమైనటువంటి వాడు కాబట్టి ఇతన్ని మేము ఎంచుకున్నామయ్యా పైన చెప్పాడు. ఎందుకంటే బ్రాహ్మణులకి ఏది ఆధిక్యము, క్షత్రియుల్ని క్షత్రియుల్లో వృద్ధత్వం అనేటువంటిది క్షత్రియాణం బలమధిక జ్ఞానవృద్ధో ద్విజాతీనాం వైశ్యానాం ధనధాన్యంచ శూద్రాణామేవ జన్మతః. ఈ నాలుగు వర్ణాల వాళ్ళల్లో ఎవరిని వృద్ధుడు అంటాము అంటే జ్ఞానవృద్ధుడిగా బ్రాహ్మణుణ్ణి తీసుకోవాలి, అంతేగాని వయసుని బట్టి కాదు. క్షత్రియుల్లోనేమన్నా బలం అధికంగా ఉన్నటువంటి వాడిని వృద్ధుడు అని తీసుకోవాలి. ఇక్కడ వృద్ధుడు అంటే శ్రేష్టమైన వాడు. అలాగే వైశ్యుల్లో శ్రేష్టమైనటువంటి వాడు ధన సంపద కలిగిన వాడు, ఆ ధనాన్ని సద్వినియోగం చేసేవాడు. శూద్రులలో మాత్రం వయస్సు రీత్యా వృద్ధుడైనటువంటి వాడు మాత్రమే వృద్ధుడు. కాబట్టి గోవిందుడి విషయంలో మాత్రం పూజ్యతాయాంచ గోవిందే హేతు ద్వావపి సంస్థితం. ఈ శ్రీకృష్ణ పరమాత్ముడి విషయంలో రెండున్నాయి విశేషాలు. ఏమిటంటే వేద వేదాంగ విజ్ఞానం ఒకటి, బ్రాహ్మణుల్లో ఏదైతే శ్రేష్టత్వమైనటువంటి వేద విజ్ఞాన పరంపర జ్ఞాన వృద్ధత్వం ఏదైతే ఉందో అది ఉంది ఇందులో. క్షత్రియులలో ఉన్నటువంటి బలం అనేటువంటి శ్రేష్టత్వం అనేది రెండు, ఈ రెండు గుణాలు ఉన్నాయి. అసలైతే పదహారు రకాల గుణాలు ఉంటాయి. ఈ పదహారు రకాల గుణాలలో రెండు ఇక్కడ చూపించేశాడు. అసలు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ గుణాలకన్నీ అతీతుడైనటువంటి వాడు, గుణాతీతుడు. అయినా భీష్ముడు ఇదిగో ఇవన్నీ నేను పరమాత్ముడి గురించి నేను విన్నానయ్యా, కాబట్టి మానవులలో ఇంతకంటే విశిష్టమైనటువంటి వారు ఎవరుంటారు మానవ లోకంలో ప్రస్తుతం ఎవరు లేరు. కాబట్టి ధనం దాక్ష్యం శృతం శౌర్యం హ్రీహి కీర్తిర్బుద్ధిరుత్తమా సంనంతి శ్రీర్ధృతిస్తుష్టి పుష్టిశ్చ నియతాచ్యుతే.
నియత అచ్యుతే, అచ్యుతుణ్ణి సేవిస్తున్నటువంటి గుణాలు ఏవైతే ఉంటాయో ఆ గుణాలు వర్ణిస్తున్నారు ఇక్కడ. దానగుణం ఈయనలో ఉంది, దాక్ష్య గుణం ఉంది, కరుణారసం, శృతముంది, జ్ఞానం, శౌర్యం ఉంది, పరాక్రమం, హ్రీహి సిగ్గు ఉన్నది, బిడియం అంటారు దాన్ని. ఆ బిడియం అనేటువంటిది ఉండటం అనేది గుణం, విశిష్టమైనటువంటి గుణం. కీర్తిర్బుద్ధిరుత్తమ, ఉత్తమమైనటువంటి కీర్తి, ఉత్తమమైనటువంటి బుద్ధి ఉన్నాయి. అలాగే సంనంతి శ్రీర్ధృతి తుష్టి పుష్టిశ్చ నియతాచ్యుతే, సత్సాంగత్యము, సంపదలు, ధృతి, తుష్టి, పుష్టి మొదలైనటువంటివన్నీ పుష్కలంగా కలిగినటువంటి వాడయ్యా. పదహారు రకాల గుణాలు అంటారు రామాయణంలో. కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చకోయుక్త సర్వభూతేషు కోహితః అంటూ వాల్మీకి మహర్షి నారదుల వారిని ప్రశ్నిస్తాడు మొట్టమొదట్లో. ఇలా పదహారు రకాల గుణాలు కలిగినటువంటి వాడు ఎవరైనా ఉన్నారా ఇప్పుడు భూలోకంలో అనగానే నారదుల వారు తడుముకోకుండా రాముడు ఉన్నారయ్యా. ఇట్లాంటి వా ఈ పదహారు రకాల గుణాలు ఒకే మానవుల్లో ఉండటం కష్టం, కానీ శ్రీరాముడు ఉన్నారయ్యా అని. అప్పుడు Ramayanam ప్రారంభం. అట్లా ఇక్కడ సమస్తమైనటువంటి గుణాలు శ్రీకృష్ణ పరమాత్ముల్లో మనం చూడవచ్చు. తమిమం లోక సంపన్నం ఆచార్యం పితరం గురుం అర్ఘ్యమర్చితమర్చామహ సర్వే సంక్షంతుమర్హత. అట్లాంటి ఇమం, ఈ పరమాత్ముణ్ణి, శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, ఎట్లాంటి పరమాత్ముడు? లోక సంపన్నం, లోకంలో గురుత గురుతుల్యుడైనటువంటి వాడు, సమస్త లోకాలకి పూజనీయుడైనటువంటి వాడు, ఆచార్యుడు, పితరం తండ్రి లాంటి వాడు, సమస్త లోకానికి తండ్రి లాంటి వాడు, సమస్త లోకానికి గురువు లాంటి వాడు. అట్లాంటి ఈయన్ని అర్ఘ్యమర్చితమర్చామహ, సరి అయినటువంటి అర్ఘ్యం, ప్రథమ అర్ఘ్యాన్ని ఇచ్చి మనం అర్చిద్దామయ్యా. సర్వే సంక్షంతుమర్హత, దీన్ని అందరూ సహించి తీరాల్సిందే, భరించి ఊరుకోవాల్సిందే. ఇంతకంటే సమస్తమైనటువంటి అంటే ఇంతకంటే శ్రేష్టమైనటువంటి వాడు ఎక్కడా లేడు ఇంకా భూలోకంలో. శ్రీకృష్ణుని మించినటువంటి ఋత్విక్ ఉన్నాడా? శ్రీకృష్ణుని మించినటువంటి గురువు ఉన్నాడా అంటూ మళ్ళీ వర్ణిస్తున్నారు. ఋత్విక్ గురుర్వివాహశ్చ స్నాతకో నృపతి ప్రియ సర్వమేతత్ హృషీకేశ తస్మాత్ అభ్యర్చితోచ్యుతః. ఋత్విక్కు గురువు. ఋత్విక్కు అంటే యజ్ఞయాగాలు చేస్తూ ఒక గురు వేద విద్యని అభ్యసించినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి బ్రహ్మగారి స్థానంలో ఉండేటువంటి ఆయన.
ఇక్కడ ఈ చేసినటువంటి యాగానికి బ్రహ్మగారు స్థానంలోనే ఉన్న వేదవ్యాసుడు ఉన్నాడు. ఆయన శిష్యులైనటువంటి వైశంపాయనుడు మొదలైనటువంటి వాడు ఋత్విక్కులుగా ఉన్నారు. అట్లా శ్రీకృష్ణ పరమాత్ముడిని మించినటువంటి ఋత్విక్కు, వ్యాస భగవాన్ని కూడా మించినటువంటి వాడు పరమాత్ముడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంతకంటే మించిన వాళ్ళు ఎవరుంటారు? గురువు, పైగా గురువు గారు మనకి గురుతుల్యుడు, జ్ఞానవృతుడు. వివాహశ్చ వివాహ్యశ్చ అన్నారు అక్కడ. అంటే బంధువు ప్రియమైనటువంటి వాడు. స్నాతకో నృపతి ప్రియ, స్నాతకుడు అంటే వేద విద్యలన్నీ తెలిసినటువంటి వాడు. స్నాతకుడు అంటే బ్రహ్మచారి. ఎట్లాంటి బ్రహ్మచారి? ఊరికేనే బ్రహ్మచారి కాదు అక్కడ. స్నాతకోత్సవం కలిగినటువంటి ఉండటం అంటే శాస్త్రములన్నీ తెలిసి వేదాధ్యయనాన్ని చదువుకుని వచ్చినటువంటి వాడు, అది స్నాతక. నృపతి అన్నాడు. ఇంతకంటే మించిన మహారాజును చూపించండి ఎక్కడన్నా. కృష్ణ పరమాత్ముని మించినటువంటి పరాక్రమవంతుడు అందరినీ గెలిచి వచ్చాడే, ఈయన్ని మించిన వాడు ఉన్నాడా ఎక్కడన్నా? ప్రియ, ప్రియాతి ప్రియమైనటువంటి వాడు, అంటే మన హితం కాంక్షించేటువంటి వాడు. సర్వమేతత్ హృషీకేశ తస్మాత్. కాబట్టి ఇవే కాదు, మిగతా ఏవైతే మన బంధువులు, ప్రియులు, సఖులు ఉన్నారో వీళ్ళన్నిటినీ పరంగా శ్రీకృష్ణుడే మనకి సర్వశ్రేష్టమైనటువంటి వాడు. సర్వమేతత్ హృషీకేశ, అన్నీ మనకి శ్రీకృష్ణ పరమాత్ముడే. తస్మాత్ అందువలన అభ్యర్చితో అచ్యుత, అచ్యుతుణ్ణి మనం అర్చిద్దామయ్యా, ఇంకా వేరే మార్గం లేదు అని చెప్పి భీష్ముడు ఖళాఖండిగా చెప్పేస్తాడు. కృష్ణ ఏవ హి లోకానాం ఉత్పత్తిరపి చాప్యయః కృష్ణస్య హి కృతే విశ్వం ఇదం భూతం చరాచరం. కృష్ణ ఏవ హి లోకానాం ఉత్పత్తిరపి చాప్యయః అంటే ఉత్పత్తి స్థితి లయల ఈ మూడిటికి, లోకముల యొక్క ఉత్పత్తి స్థితి లయలన్నిటికీ కూడా కృష్ణ ఏవ హి కారణం, కృష్ణుడే కారణం, ఆయనే మూల పురుషుడు. కృష్ణస్య హి కృతే విశ్వమిదం, కృష్ణుడి కోసమే ఈ విశ్వం ఆయన సంకల్ప బలంతో సృష్టించబడింది. ఇదం విశ్వం కృష్ణస్య కృతే, కృతే అంటే కొరకు అని, కృష్ణుడి కొరకే, ఆయన సంకల్పంతో పుట్టింది. కేవలం విశ్వం, విశ్వంలో ఉన్నటువంటి సమస్త భూతములు, చరాచర జగత్తులు, చరా అచర అంటే స్థిర జంగమాలు, స్థావర జంగమాలు అన్నీ కూడా, సమస్త పంచభూతాలు, పంచ మహాభూతాలన్నీ కూడా కృష్ణుడి కోసం ఆయన సంకల్ప బలంతో జన్మించినటువంటివి. కనిపిస్తున్నటువంటి ఈ ప్రకృతి అంతా కూడా ఆయన. ఏష ప్రకృతిరవ్యక్త కర్తా చైవ సనాతనః. ఈ సమస్తమైనటువంటి అవ్యక్త ప్రపంచానికి, ప్రకృతికి అంతా కూడా సనాతన పురుషుడైనటువంటి ఈ పరమాత్ముడే కర్త.
ఈయనే సృష్టికర్త, ఆయనే లయకర్త. పరశ్చ సర్వభూతేభ్యస్తస్మాత్ పూజ్యతమోచ్యుత అచ్యుత. సర్వభూతేభ్య సమస్తమైనటువంటి ప్రాణులన్నిటికీ జీవులన్నిటికీ కూడా పరం గొప్పవాడైనటువంటి వాడు. అట్లాంటి ఆయన పరమ పూజ్యుడైనటువంటి వాడు ఈ అచ్యుతుడయ్యా. పైగా బుద్ధిర్మనో మహద్వాయుస్తేజోభం తేజోవహం మహీచయా. మనోబుద్ధి అహంకారాలు ఏవైతే ఉన్నాయో, బుద్ధిర్మనో మహత్, మహత్ మహత్ అనే శబ్దం కూడా అహంకారాదులు ఈ పంచమహాభూతాలు సంబంధించినవే కాకుండా పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మేంద్రియాలు, పంచేంద్రియాలు మొదలైనటువంటి వాటితో బుద్ధి, మనస్సు, ఇంద్రియాలు ఇవన్నీ కలిపి వాయుస్తేజోభం వాయుస్తేజోబహం మహీచ అంటే పృథివ్యప్తేజో వాయు ఆకాశ కాల దిగాత్మ మనాంసి అనేటువంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఆ పరమాత్మ యొక్క స్వరూపాలే. ఆయన కోసం ఆయన సంకల్పించుకున్నటువంటివి అవన్నీ కూడా. చతుర్విధం చ యద్భూతం, పైన ఏమన్నా విశ్వం చ ఇదం భూతం అని చెప్పారు, ఇక్కడ ఏమన్నా చతుర్విధం యద్భూతం అని విడిగా చెప్తున్నారు. చరాచర జగత్తులో చతుర్విధమైనటువంటి ప్రాణులు ఏవైతే ఉన్నాయో, ప్రాణులు నాలుగు రకాలుగా పుడతాయి. మామూలుగా ఉద్బీజాలు, స్వేదజాలు, అండజాలు మనకి ఏవైతే ఉన్నాయో, అంటే మానవ పశుపక్ష పశువులు ఏవైతే ఉన్నాయో మానవ మృగాలన్నీ ఒకటి. అలాగే గుడ్లతో వచ్చేటువంటివి అండజాలు అనేటువంటి పక్షులు. అలాగే స్వేదం స్వేదజములు అంటారు. స్వేదము వలన పుట్టేటువంటి పేలు మొదలైనటువంటి నల్లులు, పేళ్ళు ఇటువంటివి ఏవైతే ఉంటాయో అవి అవి ఒక రకం. అట్లాంటి ఈ సమస్తమైనటువంటి ప్రాణికోటి ఏదైతే ఉంటుందో, చతుర్విధమైనటువంటి ఈ అండజ స్వేదజాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సర్వం కృష్ణే ప్రతిష్ఠితం. ఈ సమస్తము కృష్ణుడి అందే ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అంటే కృష్ణుడిలోనే ఉన్నాయి అనర్థం, బయట లేవు. అవన్నీ ఆయన యొక్క విశ్వమంతా లోపలే ఉన్నాయి. అవేనా ఇంకా సమస్తమైనటువంటి గ్రహాలు చెప్తున్నారు భీష్మ పితామహుడు. ఆదిత్యశ్చంద్రమాశ్చైవ నక్షత్రాణి గ్రహాశ్చ యే దిశశ్చ విదిశశ్చైవ సర్వం కృష్ణే ప్రతిష్ఠితం. ఆదిత్యుడు, చంద్రుడు, అలాగే గ్రహ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ, దిక్కులు, ఊర్ధ్వ అధస్సు మొత్తం పది రకాలైనటువంటి దిక్కులు, విద దిశశ్చ విదిశశ్చైవ సర్వం కృష్ణే ప్రతిష్ఠితం. సమస్తము ఈ శ్రీకృష్ణ పరమాత్ముడిలోనే ప్రతిష్ఠించబడి ఉన్నాయ్యా. కృష్ణే అనేది సప్తమి విభక్తి, అంటే కృష్ణుడి అందే అని అర్థం. కృష్ణుడు బయట కాదు అంటాం, కృష్ణుడు దానికి అధీనమని కూడా కాదు. అన్ని కృష్ణుడిలోనే ఉన్నాయి. ఆయనలో ఉన్నప్పుడు ఆయనేగా అధికారి, మరి ఇంకా చెప్పక్కర్లా.
అంతేకాకుండా నువ్వు కొలుస్తున్నటువంటి ఇతరత్ర దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇదిగో ఈయన అంశలు. ఏష రుద్రశ్చ సర్వాత్మా బ్రహ్మా చైవ సనాతనః అక్షరం క్షర రూపేణ మానుషత్వముపాగతః. ఈ రుద్రుడు గాని బ్రహ్మాది దేవతలు గాని మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఒకప్పుడు నశించిపోయే వాళ్ళ అక్షరం. అట్లాంటి ఆ పరబ్రహ్మని ఆశ్రయించి ఈ పరమాత్మని శ్రీకృష్ణ పరమాత్మని ఆశ్రయించినటువంటి ఈ సమస్త రుద్రాది దేవతలు బ్రహ్మాది దేవతలు సనాతన పురుషుణ్ణి ఆశ్రయించి ఈ పరమాత్మని అంటి పెట్టుకుని ఉంటే ఈయనేమన్నా ఇదిగో మానవ రూపంలో మానుషత్వం ఉపాగత, ఈ మానవ శరీరాన్ని అధిష్ఠించి ఇక్కడ ఒక లీలని చూపించడానికి వచ్చాడు అంతే. ఒక చిన్న మ్యాచ్, ఒక గేమ్ చూపించడానికి వచ్చాడు భూమి మీద అంటూ అగ్నిహోత్రముఖావేద గాయత్రీ ఛందసాం ముఖం. ముఖం అని చెప్తున్నారు ఎక్కడి నుంచి. ముఖము అంటే మన శరీరానికి ముఖం అనేటువంటిది ఒక ఐడెంటిఫికేషన్ మార్క్. ముఖం చూసి మనిషిని గుర్తుపట్టంగానే ఓహో ఫలానా అని ఒక ఐడెంటిఫికేషన్ మార్క్ ఎలా ఉంటుందో, వేదానికి ముఖం స్వరూపం ఏమిటి అంటే అగ్నిహోత్రం అని. వేదాలు చదువుకున్నటువంటి వాడు అగ్నిహోత్రం చేసి తీరాలి, అగ్నికార్యం చేయాలి, అగ్నిహోత్రాలు లాంటివి. కాబట్టి అగ్నిహోత్రముఖా వేద గాయత్రి ఛందసాం ముఖం, అనేకమైనటువంటి ఛందస్సులన్నిటికీ కూడా శ్రేష్టమైనటువంటి ముఖస్థానం ఏమిటంటే గాయత్రి ఛందస్సు. ఎన్నో ఛందస్సులు ఉన్నాయి, వాటన్నిటికీ కూడా శ్రేష్టమైనటువంటి స్థానంలో ఉన్నటువంటిది అంటే ముఖస్థానంలా చెప్పబడేది గాయత్రి ఛందస్సు. అలాగే మనుషులందరికీ ముఖస్థానం ఎవరై అంటే మహారాజు. రాజాముఖ రాజాముఖం మనుష్యాణం నదీనాం సాగరో ముఖం. మహారాజు అనేటువంటి వాడు సమస్తమైనటువంటి మానవ కోటికి కూడా ముఖస్థానం లాంటి వాడు, అంటే ముఖ్యుడైన వాడు, ప్రముఖుడైన వాడు. నదీనాం సాగరో ముఖం, సమస్తమైన నదులకి కూడా గమ్యస్థానం ఏమిటి అంటే సాగరమే, అధీనం. అలాగే నక్షత్రాణాం ముఖం చంద్ర ఆదిత్యస్తేజసాం ముఖం పర్వతానాం ముఖం మేరు గరుడ పతతాం ముఖం. సమస్తమైన నక్షత్రాలకి ముఖం ఎవరయ్యా అంటే చంద్రుడు, అంటే శ్రేష్టమైనటువంటి వాడు. ఆదిత్యస్తేజసాం ముఖం, సమస్త తేజస్సుకి కూడా అధిష్టాన దేవత ఎవరయ్యా అంటే ఆదిత్యుడు, సూర్య భగవానుడు. పర్వతాలన్నిటిలో కల్లా శ్రేష్టమైనటువంటిది ఎవరయ్యా అంటే మేరు పర్వతం. అలాగే పతతాం ముఖం, పతతాం అనే పదానికి అర్థం పక్షులు, పతంగములు, పతకములు, ఆకాశంలో ఖేచరములు, సమస్తమైనటువంటి పక్షులన్నిటికీ కూడా ముఖస్థానం ఎవరయ్యా, శ్రేష్టమైనటువంటి వాడు ఎవరయ్యా అంటే గరుడు, గరుత్మంతుడు.
నక్షత్రాలకి చంద్రుడు, సమస్తమైనటువంటి తేజస్సుకి అగ్నిగోళానికి ఆదిత్యుడు, పర్వతాలకి మేరు పర్వతము, అలాగే పక్షులలో గరుత్మంతుడు శ్రేష్టమైనటువంటి వాడు. అట్లాగే ఊర్ధ్వం తిర్యగధశ్చైవ యావతీ జగతో గతి, మొత్తం పైన కింద పక్కల చుట్టుపక్కల ఊర్ధ్వము తిర్యక్ అధశ్చైవ యావతీ జగతీ గతి, మొత్తం ఈ సమస్తమైనటువంటి జగత్తు ఎంతవరకైతే ఆవహించి ఉందో ఆవరించి ఉన్నదో సదేవకేషు లోకేషు భగవాన్ కేశవో ముఖం, ఈ సమస్తమైనటువంటి ప్రపంచ విశ్వానికి కూడా జగత్తుకి కూడా భగవాన్ కేశవో ముఖం. కనిపిస్తున్నటువంటి అన్నిటికీ వీటన్నిటికీ పైన ఒక్కొక్కరికి ముఖం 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 అని చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా ముఖస్థానమైనటువంటి వాడు అధిష్టానమైనటువంటి వాడు ఎవరై అంటే కేశవ, భగవాన్ కేశవో ముఖం. ఇవి ఇట్లాంటి కేశవుణ్ణి పట్టుకుని వీడి నోటికి వచ్చిందల్లా మాట్లాడుతున్నాడు శిశుపాలుడు. అయంతు పురుషో, ఈ పురుషుడు మాట్లాడుతున్నాడు మహారాజు. పైగా ఎట్లాంటి మహారాజు వాడు? బాలుడు, పాపం మూర్ఖుడు. బాలహని పెట్టారంటే అమాయకుడు, మూర్ఖుడు, విజ్ఞానం లేనివాడు అని అర్థం, ఏమీ తెలియనివాడు. అయంతు పురుషో బాలః శిశుపాలో నభుజ్యతే. ఈ బాలుడు శిశుపాలుడు, పాలు తాగేటువంటి బాలుడు శిశుపాలుడు. బాల శిశుపాలో నభుజ్యతే, వీడికి ఏమీ తెలియదు, పెట్టదు, తెలుసా, ఏమీ తెలియదు. అందుకని ఉరికినే అందరి మధ్యలో సభలో అలా పేటరేగిపోతున్నాడు. ఇట్లాంటి మూర్ఖుణ్ణి మనం ఆపక్కలేదయ్యా ధర్మరాజా, పోనే పోనే. పైగా అలా మాట్లాడినందుకు మనం కొట్టి మరీ పంపించాలి వాడిని, మామూలుగా కాదు. సర్వత్ర సర్వదా కృష్ణం తస్మాదేవం ప్రభాషతే. కాబట్టి వాడు బాలుడు కాబట్టి, కృష్ణుడి గురించి తెలియదు కాబట్టి సర్వత్ర సర్వదా ప్రతి చోట అన్నిసార్లు ఈ విధంగా ఈవం ఏవం ప్రభాషతే, ఈ విధంగా పేలుతున్నాడు, ఈ విధంగా పేటరేగిపోతున్నాడు, ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యోహి ధర్మం విచినుయాత్ దుష్కృతం మతిమాన్నరః సవై పశ్యేత్ యథా ధర్మం న తథా చేదిరాడయం. ఎవరైతే ధర్మాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటారో బుద్ధిమంతుడైనటువంటి వాడు, అలా ఈ చేదిరాజు, ఈ శిశుపాలుడు అలా నిర్ణయం తీసుకోవడం. మిగతా నరులందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుని కామ్గా ఉన్నారు మన యొక్క నిర్ణయాన్ని. వీడేమన్నా ఈ విధంగా మాట్లాడు. కాబట్టి సవృద్ధ బాలే సవృద్ధ బాలేష్వధవా పార్థివేషు మహాత్మసు కోనార్హం మన్యతే కృష్ణం కోవాప్యేనం న పూజయేత్. సవృద్ధ బాలేషు, వృద్ధులలో గాని వృద్ధుల దగ్గర నుంచి బాలుల వరకు మొత్తం అందరినీ చూశాను. ఎవరు అర్హులైనటువంటి వాళ్ళు ఆలోచించి నిర్ణయించి చెప్పాను కృష్ణుడు అని.
అథవా పార్థివేషు, మహారాజుల్ని కూడా నేను చూశాను, ఎవరెవరున్నారు మహానుభావులు, ఇక్కడ ఎవరున్నారు సభలో. కో కో నార్హం మన్యతే కృష్ణం కోవాప్యేనం న పూజయేత్. కాబట్టి వీళ్ళందరిలో కల్లా అర్హుడైనటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్ముడే. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ప్రథమ అర్ఘ్య పూజని కహ న అర్హం మన్యతే, అర్హుడు కాదని ఎవరు భావిస్తున్నారు చెప్పు? అందరూ కామ్గా ఉన్నారు. కోవాపి ఏనం న పూజయేత్, ఈ కృష్ణుణ్ణి పూజించిన వాడెవరో చెప్పండి ఒక్కసారి, ఈ కృష్ణుణ్ణి వద్దన్న వాళ్ళు ఎవరో చెప్పండి ఒక్కసారి, లేవండి నా తడాగా చూపిస్తా అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. బెదిరింపే ఇంకంతే. అథైనాం దుష్కృతాం పూజాం శిశుపాలో వ్యవస్యతి దుష్కృతాయాం యథాన్యాయం తథాయం కర్తుమర్హతి. అథ ఏనాం దుష్కృతాం పూజాం శిశుపాలు, ఈ పూజన కనుక ఈ దుర్మార్గుడైనటువంటి శిశుపాలుడు వ్యతిరేకిస్తే, తిరస్కరిస్తే దుర్మార్గులైనటువంటి వాళ్ళకి పట్టే గతి వీడికి పడుతుంది. దుష్కృతాయాం యథాన్యాయం అంటే దుర్మార్గులైనటువంటి వాళ్ళకి మన ధర్మశాస్త్రం ప్రకారం ఎటువంటి శిక్షలు ఉంటాయో ఆ విధి ప్రకారం తథా అయం కర్తుమ, ఆ శిక్షకి వీడు పాత్రుడవుతాడు, అర్హుడవుతాడు. అలాగే చేద్దాం. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘార్హణ అర్ఘాహరణ పర్వణి ఏకచత్వారింశోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.